నా పేరు మాధవి. ఇక్కడ దోబీ క్యాన్కి ఒక గత 60 సంవత్సరాల నుంచి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మాకు 9.5 ఎకరా భూమి ఇచ్చారు. ఆ భూమిలోనే మేము గుడ్డలు ఎండేసుకుని మా పెద్దల కాలం నుంచి గుడ్డలు ఎండేసుకుంటా ఇక్కడే బతుకుతున్నాము. ఇప్పుడు గద్ది మోహన్ అనే జాంపేట అతను, గద్ది మోహను అతను వచ్చి ఇక్కడ కైలు చేస్తానికి దున్నత కొక్కులేరుని తీసుకొచ్చి వాళ్ళ మనుషుల్ని తీసుకొని వచ్చి మమ్మల్ని గుడ్డలు ఎండేస్తుంటే అవన్నీ తీసి గుట్టబెట్టి కొట్టడానికి తీసుకొని వస్తున్నారు. గత 3 నెలల క్రితం ఎంఆర్ఓ గారికి మేము లెటర్ పెట్టుకున్నాము. పెడితే విఆర్ఓ గారు వచ్చి చూశారు, చెక్ చేశారు, ఇది మాదేను అని కూడా చెప్పారు మాకు. కానీ అధికారుల దగ్గర సంతకాలు పెట్టించుకొని వస్తే మీ భూమి మీకు ఇస్తామని చెప్పారు. అధికారుల దగ్గర కూడా సంతకం పెట్టుకు వెళ్ళి ఎంఆర్ఓ దగ్గరికి ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్ పెట్టాము. కానీ దీనిపైన మాకు ఎవరు అధికారులు మమ్మల్ని స్పందించలేదు. మళ్ళీ గద్ది మోహన్ అనే అతను మళ్ళీ వచ్చి జేసీబీని పెట్టి మనుషుల్ని తీసుకొని వచ్చి ఇలాగే ప్రవర్తిస్తున్నాడు. దీన్ని మమ్మల్ని ఎవరు అధికారంలోకి తీసుకొని మీది ఇది మీ భూమి అని చెప్పి మా దగ్గరికి ఎవరు వచ్చి చేయడం లేదు. అవతల చూసినా కైలోళ్ళు కూడా ఎవరు మాకు చెప్పతనం వల్ల చెప్పడం భయపడి రావడం లేదు. దీనికి అధికారులే మాకు ఏదో ఒకటి చేస్తారని అనుకుంటే అధికారులు కూడా ఇలాగే చేస్తున్నారు. దయచేసి ప్రశాంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి చూస్తే రోడ్డు మీద ఇల్లు లేకుండా చేసేశారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇల్లు చేసుకునే వృత్తి కూడా లేకుండా చేయాలని మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. దీనికోసం ప్రశాంత్ రెడ్డి గారు మమ్మల్ని స్పందించాల్సిందిగా కోరుతున్నాము.